కాకినాడ సూర్యారావుపేటలో టూటౌన్ నూకాలమ్మ అమ్మవారి ఆలయం దాతలు భక్తుల సహాయంతో అభివృద్ధి చేస్తానని ఉత్సవ కమిటీ చైర్మన్ తలాటం నాని తెలిపారు.
ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ తలాటం నాని మాట్లాడుతూ భక్తులు, దాతలు, స్నేహితుల సంయుక్త సారథ్యంలో అమ్మవారి ఆలయం మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఉగాది ఉత్సవం కూడా మరింత శోభాయమానంగా నిర్వహించేందుకు చక్కని టీము రూపొందించినట్లు వారు తెలిపారు. అత్యంత మహిమాన్వితమైన నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారని, ఆ సమయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేని విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని వారు తెలిపారు. తాను రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆలయ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన సమయంలో అమ్మవారికి ఆరు అణాల బంగారం బంగారం మాత్రమే ఉండేదని, తదనంతరం తన హయాంలో సుమారు నూట నలభై కాసుల వరకు భక్తుల నుండి అమ్మవారికి వివిధ రకాల బంగారు ఆభరణాలు చేయించడం జరిగిందని వారు తెలిపారు. ప్రస్తుతం అమ్మవారికి ఎంత మొత్తంలో బంగారం ఉన్నన్న విషయము ఆలయ అధికారుల నుండి అడిగి తెలుసుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. అమ్మవారి ఆలయం అభివృద్ధికి సేకరించే ప్రతి విరాళం కూడా జవాబుదారీగా తను ఉంటున్నారన్నారు.
శ్రీ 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 నూకాలమ్మవారు దేవస్థానం ఉత్సవాల మహోత్సవం తరఫున ఇది సిటీ ఎమ్మెల్యే కొండబాబు వంగమాటి కొండబాబు గారు ఆధ్వర్యంలో, తోట సుధీర్ గారు ఆధ్వర్యంలో ఈ కమిటీ మాకు ఏర్పాటు చేశారు. చేసినందుకు మా కమిటీ వారు ఉత్సవం ఉత్సవ కమిటీ, నేను తలాటం సత్యనన్న నాని అన్న అదే ఉత్సవ కమిటీ చైర్మన్. కానీ మేము ఏంటంటే గతంలో మేము చేసాం, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చేసాం. చేసినప్పుడు మేము చాలా డెవలప్ చేసాం. ఇదన్నీ బిల్డింగే కాదు, ఇవన్నీ డెవలప్ చేసాం. మళ్ళీ మాకు అమ్మవారు మమ్మల్ని సేవ చేసి భాగ్యం కల్పించింది కల్పించింది అందుకని ఈ సంవత్సరం ఉత్సవాలు కాకుండా ఏదోటి అమ్మవారికి సమకూర్చాలనే ఉద్దేశంలో ఉన్నాం. అది సమకూర్చే ముందు సమకూర్చేటప్పుడు మీకు తెలియపరిచి మీ ఆధ్వర్యంలో ఇవాళ ఇంకా ఎల్లడించాం, ఏదో చేయాలనుకుంటున్నాం, తాపత్రపడతాం. కమిటీ వాళ్ళు కూడా ఇది కూడా చైర్మన్ కూడా చైర్మన్ నెంబర్లను కాకుండా టీము, ఒక టీం కింద అందరూ సర్కిల్, ఓ ఫ్రెండ్ సర్కిల్లో చేయాలనే ఉద్దేశం. ఏంటంటే ఏదో పదవి కావాలి, ఏదో నెంబర్లు ఉండాలి అని ఏదో అదంతా కూడా అంతవరకే. కానీ మేము టీం టీం కింద చేస్తాం. ఆ రోజునే టీం కింద చేస్తాం, ఈ రోజు కూడా టీం కింద చేస్తాం. దానికి భక్తులందరూ మాకు సహకరిస్తారనుకుంటున్నాం, సహకరిస్తారు కూడా. మాకు ఈరోజు ఇదివరకు సహకరించారు, ఇప్పుడు కూడా సహకరిస్తారు. భక్తులు అందరూ సహకరించితే మేము ఈ ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటున్నాం. రెండు వేల నాలుగులో మాకు గుడి కమిటీ వేసేటప్పటికి హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికి అనైతు బంగారం మాకు హ్యాండ్ ఓవర్ చేశారు, అమ్మవారికి ఉంది. తర్వాత మేము ఇరవై కాసులు పెట్టుకుని సూత్రాలు, తాడు సూత్రాలు ఇరవై కాసులు ఫస్ట్ టైం చేయించాం. తర్వాత రెండో సంవత్సరం నల్లబోసలు ఇరవై కాసులు నల్లబోసలు, తర్వాత కంఠాభరణం చేయించాం. తర్వాత సంవత్సరం కంఠాభరణం, తర్వాత కాసుల పేరు, తర్వాత లాస్ట్ ఎండింగ్లో వడ్ల నుంచి సమకూర్చాం. ఇదంతా కూడా ప్రజల సహకారం, ప్రజల సహకారంతో.
అంటే అప్రాక్సిమేట్లీ ఎన్ని గ్రాములు బంగారం అని చెప్పగలరు?
నూట నలభై కాసులు అప్రెస్గా మా అండర్లో నూట నలభై కాసులు గోల్డ్, నూట నలభై.
నూట నలభై కాదు. అప్పటి నుంచి ఈ
అప్పటి నుంచి ఇప్పుడు వరకు నాకు తెలుసున్నది గోల్డ్ ఈ పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాల్లో గ్యాప్లో ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ రోజే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు గోల్డ్. ఇప్పుడు వరకు ఎవరు హ్యాండ్ ఓవర్ చేయలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అది ఎంత అన్నది నేను చెప్పలేను. ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మేము హ్యాండ్ ఓవర్ చేసే ముందు మీ అందరి సంస్థల్లో ఏదోటి ఈ పెద్దల సహకారంతో చేయాలని ముందుకు వెళ్తున్నాం. మరి అమ్మవారు ఎంతవరకు సహకరిస్తారో చూద్దాం.
అంటే
అది ఉంటుంది అన్నది ఇప్పుడు వరకు నేను రికార్డు చూడలేదండి. ఇప్పుడు రికార్డు మీ ఆధ్వర్యంలో ఇప్పుడు ఒక అరగంటలో తేలుతుంది అన్నది.
అంటే మన దగ్గర ఏవో గారు ఉన్నారు కదా.
ఏమన్నా ఎంత అన్నది మీరు ఏమైనా చెప్పగలరు?
అది మీకు.
మీరు కూడా అందరి సంస్థల్లో కూడా ప్రతిదీ రికార్డు చేయించాం. ఎప్పటికప్పుడు మా దగ్గర ఎప్పుడు మేము పెట్టుకోవాలి. ఇన్నాళ్ళు డీల్ అవ్వలేదు. ఉత్సవాలు అయిపోయిన వెంటనే తీసుకొచ్చి ఈ గారు ఆధ్వర్యంలో మేము వేసి రిసీట్ కోసం తీసుకున్నాం. ఇప్పుడు కూడానండి మా కమిటీ వాళ్ళు మేము అందరూ ఆధ్వర్యంలో మళ్ళీ మేము రికార్డ్ చేసే ముందు మీ ప్రెస్ ఆధ్వర్యంలో మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం.
Right, okay sir.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడపట్నం సూర్యారావుపేట ఏరియాలో వేయించేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో రాబో ఉగాది జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు హుండీలు తెరిచి లెక్కించడం జరిగింది. సుమారు తొంభై తొమ్మిది రోజులకు గాను ఐదు హుండీలు తెరిచి లెక్కించగా లక్షా ఎనభై ఐదు వేల ఆరు వందల నాలుగు రూపాయలు నమోదైంది. గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ చైర్మన్ గారు నాని గారు, మిగిలిన ఆశాదులు, కమిటీ సభ్యులు అందరి సమక్షంలో తెరిచి లెక్కించి ఇవన్నీ కూడా ఇప్పుడు బ్యాంకులో జమ చేయడం జరుగుతుంది. ఇవన్నీ దేవాలయ అభివృద్ధి పనులకు వినియోగించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ ఉగాది ఉత్సవాల సందర్భంగా జరిగే ఈ జాగరానికి వచ్చే వేలంపాటలు ఈరోజు నిర్వహించగా ఒంటి గంటకి సుమారు మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఆదాయం సమకూరింది. ఆ రోజు ఈ ఈ లైసెన్స్దారుడు భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, అన్ని అసౌకర్యం ఎవరికి కలగకుండా భక్తులందరికీ కూడా మేము ఏర్పాటు చేసే క్యూ లైన్లో ఏ విధమైన అసౌకర్యం లేకుండా పోగు చేసుకునే లైసెన్స్ హక్కునకు మూడు లక్షల యాభై ఐదు వేలకు హెచ్చుపాటు పాడుకుని ఉన్నారు. కావున ఈ మొత్తం కూడా దేవాలయ అభివృద్ధికి మా దేవాలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా మిగిలిన ట్రస్ట్ మెంబర్స్ మెంబర్సు భక్తులు ఆశాదుల సమక్షంలో నిర్వహించబడుతుందని తెలియజేసుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వేలంపాట చీరలు, జాకెట్ ముక్కలు, కొబ్బరి కొబ్బరి చిప్పలు, అదేవిధంగా కోడి పిల్లలు సమర్పణ, ఈ వగైరాలన్నీ కూడా వాళ్ళ లైసెన్స్దారుడికి సంబంధించి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా సౌకర్యార్థం లైన్లో క్యూ లైన్లో అమ్ముకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాక్షన్
ఓకే.
ఈ వేలంపాట్ల ద్వారా లాస్ట్ ఇయర్ మూడు లక్షల పద్నాలుగు వేల రూపాయలు నమోదైంది. ఈ సంవత్సరం అధికంగా నలభై ఒక్క వెయ్యి సుమారుగా సుమారుగా మూడు లక్షల యాభై ఐదు వేలు చూసుకుంటే నలభై ఒక్క వెయ్యి అధిక మొత్తం నమోదైనట్టుగా వచ్చింది.
అంటే యాభై మూడు లక్షల యాభై ఐదు వేలు వచ్చింది, ఎక్స్ట్రా వచ్చింది.